జై శివనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఇప్పుడు గ్రహాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదలైన తర్వాత మనకి అతిపెద్ద అనేక గ్రహాలు కూడా మారడం అనేది స్థన మార్పిడి అనేది అవడం జరుగుతూ ఉంది అయితే మొన్న మొన్నటి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సష్టగ్రహి కూటమి అనేది మనకి మేనరాశిలో సంచరించింది అక్కడ మనకి అన్ని రకాల గ్రహాలు శని భగవానుడు రవి భగవానుడు అలానే చంద్రుడు అలానే శుక్రుడు రాహువు కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది ఆ తర్వాత మే పద్దెనిమిదవ తారీఖున గురువు రాహువు కేతువు రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ కూడా శుక్రుడు బుధుడు కూడా మారేటువంటి అవకాశం లేనున్న పోలేదు అయితే ఈ యొక్క గ్రహ చలనం ఈ యొక్క గ్రహ మార్పిడి ఈ యొక్క గ్రహాల యొక్క కదలిక ఈ గ్రహాల స్థానాల మార్పిడి వలన ద్వాదశ రాశులు వారికి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా వారి వారి యొక్క గోచార ప్రకారంగా వారి వారి యొక్క నామనక్షత్ర ప్రకారంగా ఎలా ఉండబోతుంది అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలంటే మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క మనుషుల యొక్క స్థితిగతులు కూడా విపత్తులు కూడా అలానే మనకి మనకి ఊహించలేనటువంటి పరిస్థితులు ఏర్పడేసి అలానే విధంగా పరిస్థితులు కూడా మనకి అందలేదా అన్నట్టుగాను కొందరికైతే కుడి ఎడమ ఎడమవటం కొందరికైతే బొళ్ళు ఓడలవటం కొందరికైతే నైట్ నైటే కోటి అవటం ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి మార్పులు అయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క పద్దెనిమిది మాసములలో చూడగలుగుతాం ఈ పద్దెనిమిది మాసాలంటే ఏప్రిల్ మనకి మే నెలలో మారినటువంటి గురువు రాహు కేతువు ఈ యొక్క గ్రహాల నుంచి ద్వాదశ్రాసుల వరకు ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనకి పద్దెనిమిది మాసాల వరకు అంటే దగ్గర దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది ఆ మళ్ళీ గురువు మారేంత వరకు కూడా అలానే రాహు కేతువులు మళ్ళీ మారేంత వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనము పరిశీలన చేద్దాం అయితే మనకి ఈ రాహు కేతువు గురువు మారడం ద్వారా తులారాశి అంటే ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి కూడా ఉంది కదా ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ పద్దెనిమిది మాసంలో ఎలా ఏంటి పరిగణనలు తీసుకోవాలి అంటే తులారాశి వారు కూడా ఉన్నారని గుర్తించలేకపోతున్నారు జనాలు తులారాశి వారు కూడా ఉన్నారండి తులారాశి వరకు గుర్తించాలి అలాంటి అవకాశం వచ్చేసింది ఇప్పుడు తులారాశి వారికి అదృష్టం వచ్చేసింది తులారాశి వారికి తులారా ఎవరైనా బ్యాంకింగ్లో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ లేదా కోర్టులో కానీ ఎవరైనా జాబ్ చేస్తున్నారా మిలిటరీలో కానీ పోలీసుల్లో కానీ డాక్టర్గా కానీ ఎవరైనా జాబ్ చేస్తున్నారా వారందరికీ చాలా అవకాశం ఉంది అలానే మున్సిపల్లో కానీ ఇలాంటి వాటిలో ఏదైనా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లాంటి జాబ్ చేసే వాళ్ళు తులారాశి వారు ఎవరు ఉన్నారా వారు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రమోషన్ కానీ ఖచ్చితంగా మీకు స్థల మార్పిడి కానీ ఖచ్చితంగా మీకు సెటిల్మెంట్ కానీ ఖచ్చితంగా మీకు ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తా ఉన్నాయి ఎప్పటి నుంచి మే పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి ఎందుకు గురువు మారుతున్నారు కదా రాహుకేతు కూడా మారుతున్నారు కదా దానికోసమేనండి రాహుకేతు మారటం వల్ల తులారాశి వారికి అద్భుతంగా పరిగణనలు తీసుకోవాల్సి వస్తుంది తులారాశి వారు అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళగలుగుతారు తులారాశి వారు స్వతహాగా ఏంటంటే వారి అదృష్టం ఏంటంటే అందరూ మహేష్ బాబులో ఉండడం తులారా తులారాశి వారికి అట్రాక్షన్ చేసేటువంటి తత్వం కళ్ళు కావచ్చు వారి ఫేస్ కావచ్చు మాటలు కావచ్చు ఏదైనా సరే తులారాశి వారిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే అది శుక్రుడితో పాటు ఉంటుంది కాబట్టి తులారాశి వారికి అట్రాక్ట్ చేసేటువంటి తత్వం గుణం లక్షణం ఉంటుంది అయితే స్వతహగా వారు అదృష్టవంతులు ఏందంటే తుల వారు మంచివారు అంటే అన్ని రాశుల వారు మంచివారే తులారాస్ వారు కూడా మంచివారుగా కనిపిస్తారు అయితే ఈ తులారాశి వారికి రాహుకేతం మారడం ద్వారా అదృష్టం కూడా అలానే వస్తుంది తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి తులారాశివారు ఈ పద్దెనిమిది మాసాలు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి మనం తీసుకునే నిర్ణయం పెళ్లి విషయం కావచ్చు పిల్లల విషయం కావచ్చు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా లేకపోతే జాబ్ చేయాలన్నా బిజినెస్ పెట్టుకోవాలన్నా వ్యాపారం నమస్తారా నమస్తారు నడపాలన్నా పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే పనికిరావండి అలానే ఈ యొక్క తులారాశి వారికి పదో స్థానంలో కేతు ఉండడం కుంభరాశిలో రాహు ఉండడం మీనరాశి మిథున రాశిలో గురువు ఉండడం మిథు మీనరాశిలో శని ఉండడం ఇవన్నీ కూడా తులారాశికి కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు అయితే అదృష్టం ఎలా ఉంటుంది అంటే కనుక పెళ్లి చేసుకో పెళ్ళి కాలను వారు తులారాశి వారు ఉంటే పెళ్ళిళ్ళు ఖచ్చితంగా అవుతాయి ప్రయత్నం చేయండి ఎప్పుడు జూన్ పదిహేడో తారీఖు తర్వాత నుంచి ప్రయత్నాలు చేయండి జూన్ ఎలాక తర్వాత ఆ ప్రయత్నం చేయండి పెళ్ళిళ్ళు అనేది రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా అవుతాయి ఒక్కసారి పెళ్లి చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఒకసారి చేసుకునే వాళ్ళు మాత్రం నేను చూశాను వారు ఒక్కసారి కూడా పెళ్లి కాకపోతే పెళ్ళి లేదానికి ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఇంకా ఏ రంగంలో వారు ఉన్నా వారందరికీ కూడా చాలా సానుకూలంగా ఉంది తులారాశివారి కోసం ఈ రాహుకేతు మారడం ద్వారా అలానే గురువు మారడం ద్వారా ప్రత్యేకమైన రెమెడీ అంటే మామూలుగా రెమెడీ ఉంటాయి అవి చేయండి వారి కోసమే ఒక రెమెడీ అది ఏంటంటే తులారాశివారు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి గురువారం రావి చెట్టు వేప చెట్టుకి మొదట్లో పన్నీరు కుంకుమ పువ్వు ఇవన్నీ వేసి నీరు పోయండి మరొకటి నల్ల నువ్వులు ఏవైతే ఉన్నాయో ఈ నల్ల నువ్వులు మీకు మీరే కూర్చొని ఒక కిలో నల్ల నువ్వులు తీసుకొని మీకు మీరే గుప్పిట్లో పట్టుకొని ఇలా దిష్టి తీసుకోండి ఇలా దిష్టి తీసుకోండి ఏడు సార్లు ఏడు గుప్పెళ్ళు ఆ తీసుకున్నటువంటి నువ్వులు ఏం చేస్తారని మొత్తం ఎత్తుకొని కవర్లో పోసుకొని తీసుకుని వెళ్ళి పారేడు ఇట్లా వేయండి ఇది ప్రత్యేకించి రెమెడీ మరొకటి సాంబ్రాని కడ్డీలు అంటే అగరబత్తి అంటారు ఏ ఫ్లేవర్ అగరబత్తి అయినా ఏ కంపెనీ అగరబత్తి అయినా అంటే అమ్మని మర్చిపోలేము అమ్మికాని మర్చిపోలేము అట్లా అని బ్రాండెడ్ కంపెనీలే కావాలి అని కాదు ఏ కంపెనీ అగరభక్తి అయినా తీసుకోవచ్చు అయితే ఎలాంటి ఫ్లేవర్ అగరబత్తి అయినా తీసుకోండి తీసుకొని సాయం సంధి వేళలో ఏదైనా ఏకాదశి రోజు కావచ్చు లేదంటే అమావాస్య ముందు పౌర్ణమి ముందు అందరు గుర్తుండిపోద్ది వారంతా సంబంధం లేదు అయితే రెండు అగరబత్తులు ముట్టించుకోండి వెలిగించుకొని అవి పొగ వచ్చేలా చేసుకోండి అవి మీ చుట్టూతా మీరు క్లాక్ వైజ్గా ఇలా ముఖం చుట్టూతా దిష్టి తీసుకోండి ఏడు సార్లు తీసుకొని ఆ రెండు కూడా పడేసేయండి ఎక్కడైనా పడేయచ్చు ఆ కడ్డీలు పనికిరవిక పడేయండి ఇలా చేయడం ద్వారా మీకు అట్రాక్ట్ చేసేటువంటి తత్వం గుణం ఇంకా పెరుగుతుంది దాంతోపాటు మీకున్నటువంటి కలత్ర దోషం శుక్ర దోషాలు పోతాయి పెళ్లి కానటువంటి వరకు పెళ్ళి అవుతుంది అలానే ఆర్థిక ఇబ్బందులు కూడా మెరుగవుతాయి ఇది ప్రతిరోజు చేసుకున్నా పర్లేదు ఇది వీరికి మాత్రమే సపరేట్గా ఉన్నటువంటి రెమెడీ దాంతోపాటు ఈ రెమెడీ కూడా మీరు పాటించండి ఈ పద్దెనిమిది మసాలు మీరు కూడా అదృష్టమంతరే అవకాశం మెండుగా కనబడుతుంది నాకైతే ఇది మనకి ఈ యొక్క రాహువు కేతువు ఈ యొక్క గురువు మారడం ద్వారా ఈ యొక్క రాశి వారు చివరిగా మనకేంటంటే ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతలే కాకుండా పూర్వీకుల శాపాలు దోషాలే కాకుండా మనలో ఉన్నటువంటిది ప్రకృతి నుంచి వచ్చేటువంటి చెడు నెగిటివ్ కూడా వెళ్ళే విధంగా అలానే చేతబడి నరదిష్టి నరఘోష ఇప్నటిజం బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం లాంటివి ఉంటే వారి వారికి సిమ్టమ్స్ బట్టి కూడా ఈ యొక్క రెమెడీ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది రానున్నటువంటి పద్దెనిమిది మాసాల వరకు కూడా ఈ యొక్క రెమెడీ మీరు చేసుకోవచ్చు ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది అయితే ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం అర్చన పూజ హోమం జపం వీటిలో ఏదైనా సరే బుధవారం లేదా గురువారం రోజున ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేయించుకోవాలి అలానే మీకు సమీప దూరంలో ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా సాయిబాబా వారు కానీ రాఘవేంద్ర స్వామి వారు కానీ ఉంటే ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో మీరు అరటి పళ్ళు అని మార్కెట్లో దొరుకుతాయి మనకి అరటి పళ్ళు మనం అందరం తినేటువంటి అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండినటువంటి అరటి పళ్ళు మనిషి తినగలుగా అంత పడినటువంటి అరటి పళ్ళుని తీసుకెళ్లి ఒక పన్నెండు డజన్లు లేదా పన్నెండు పళ్ళైనా సరే ఒక డజనా లేదా ఆరు డజన్లా లేదా పన్నెండు డజన్లైనా సరే ఆ ఒక ఆలయంలో స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ చేతులతో ప్రసాద రూపంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందచేస్తే గనక మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు విద్యా సమస్యలు మంద బుద్ధి మైండ్ పనిచేయకపోవటం స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ఈ యొక్క పరిహారం ఈ రాశి వారికి మరొకటి మానస అమ్మవారి ఆలయంలో లేదంటే కనుక కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల దగ్గర లేదంటే కనుక అయ్యప్ప స్వామివారి ఆలయం లేదంటే గనక ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయంలో అటుకులు బెల్లము దాంట్లో పుట్నాల పప్పు వేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఇది ప్రతి మంగళవారం గురువారం లేదా మీకు కుదిరినటువంటి వారంలో అయినా సరే పెట్టచ్చు ముఖ్యంగా మంగళవారం గురువారం రోజున కనుక నేను చెప్పినటువంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే మీ పిల్లల్లో ఎదుగుదల నరదిష్టి నరఘోష తగ్గి ఆర్థిక ఇబ్బందులుని మెరుగుపడతాయి జాబులో వెసులుబాటు కూడా మెరుగ్గా ఉంటుంది అలానే విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకుంటే ఈ రాహుకేతు దోషాలు కనుక మీకు కనిపిస్తా ఉంటే ఖచ్చితంగా రాహుకేతు దోషాలు కొంతమేర తగ్గేందుకు ఈ యొక్క నైవేద్యం కూడా అక్కడ మనకి అమ్మవారి దగ్గర పెట్టవచ్చు లేదా స్వామివారి దగ్గర మీరు నైవేద్యం పెడితే గనక ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ రాశి వారికి ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్య సమస్యలే కాకుండా మరొకటి విదేశీయానానికి అలానే ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉన్నా ఎక్కడైతే మీరు ఇబ్బంది పడుతున్నా ఆలోచనలు త్వర త్వరగా ఉన్నా మీ యొక్క మందబుద్ధితో ఉన్నా ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం మీ రాశి వారికి చిన్న పరిష్కారం చేసుకుంటే అంటే పరిహారం అనేది చాలా ముఖ్యమైనది రాసులు వారు కనుక పరిహారాలు దానాలు ధర్మాలు యజ్ఞాలు యాగాలు హోమాలు తపాలు చెప్పాలి ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర మన మానవ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా దానం చేయాలి ఖచ్చితంగా ధర్మాన్ని పాటించాలి అలా చేసినప్పుడే మనం విదజల్లుతాం పై పై స్థాయికి వెళ్ళగలుగుతాం అలానే మనకి నరదిష్టి నరఘోష శత్రుభయం శత్రుపేడ ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలనుకున్నా అలానే మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా విదేశీ ప్రయాణించాలనుకున్నా కూడా ఉన్న స్థానాల నుంచి పైకి రావాలన్నా శత్రుభయం శత్రుపేట నుంచి బయటపడాలన్నా పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం బయటపడాలన్నా కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో అంటే మళ్ళీ మనకి రాహు కేతు మళ్ళీ మనకి మారేంత వరకు కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో కనుక ఈ చిన్న పరిహారం పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విధి చెల్లెలాగా ఉంటుంది ఆ పరిహారం ఏంటంటే కనుక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం మీరు ఏదైనా మీకు సమీప దూరంలో నది చెరువు వాగు కుంట కోనేరు సెలయేరు బ్రహ్మగొండం లాంటి ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనుక బియ్యము పిండి బెల్లము అలానే నల్ల నువ్వులు అన్నీ కూడా బియ్యం పిండి ఒక కిలో అయితే బెల్లం ఒక అరకిలో నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు ఇలాచీలు ఒక ఇరవై గ్రాములు ఇవన్నీ కూడా కలగలుపుకొని మీరు నీళ్లు పోసేసి పిండిలా చేయాలి అంటే మనకి చెప్తే కనుక ఎలా ఉంటుందంటే చలిబిడి అంటారు అలా ఆ టైప్లో మీరు కనుక చలిబిడి టైప్లో చేసేసి అక్కడ మీకు ఏవైతే కోరికలు ఏవైతే దోషాలు ఏవైతే మీరు బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీరు మనసులో తలుచుకుంటూ అక్కడ మీరు ఆ పిండిని తీసుకుని వెళ్ళి పదకొండు ఉండలు చేయాలి పదకొండు ఉండలు చేసేసి మీరు ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి కోరిక ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి దోషం ఇలాగ మీరు ఆ నదిలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిలో కనుక వేసినట్లయితే కనుక మీకున్నటువంటి కోరికలు నెరవేరేదానికి త్వరగా ఉంటుంది అలానే దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలేపేదానికి నవగ్రహాలన్నీ కూడా మీకు శాంతి పలిగేసి ఆ నవగ్రహ శోభ అనేది మీకు ఖచ్చితంగా వెదజల్లుతుంది నవగ్రహ శాంతి చేసుకోవాలి అలానే మరొక రెమిడి ఇంకొకటి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకించడం నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకించడం అలానే రాహువు కేతువుకి సపరేట్ సపరేట్గా కేతువుకైతే ఉలవలు రాహువుకైతే కందులు కనుక మీరు అక్కడ అభిషేకం చేసుకోవాలి అభిషేకం చేసుకున్న రోజున పదకొండు ప్రదక్షిణలు చేయాలి అక్కడ నవగ్రహాల మండపానికి బ్రాహ్మణత్వానికి దానం ఇవ్వగలిగితే ఉత్తమం అయితే బ్రాహ్మణత్వానికి దానం ఇచ్చినట్టయితే కనుక కాలికి నమస్కారం చేయకూడదు బ్రాహ్మణునికి ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి ఆ తర్వాత మరొక రెమెడీ కూడా మీకు వివరిస్తున్నా ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వచ్చేలాగా ఉంటుంది రాహు కేతు సంబంధించి పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది పెళ్లి కానటువంటి వారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు కోర్టు వ్యవహారాలు ఉన్నవారు పె పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు భార్యాభర్తలు వచ్చిన ఎడబాటు భారం ఉన్నవారు తల్లిదండ్రులకి పిల్లలకి దూరంగా ఉన్నవారు ఒకరికొంటే ఒకళ్ళకి పడనటువంటి వారు తగాదలవుతున్న వారు ఆస్తి తగాదలు కూడా పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు అవి ఏంటి అంటే కనుక మీకు సమీప దూరంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే తెల్లదారం తొమ్మిది పోగులు చేయండి తొమ్మిది పోగులకి పసుపు రాయండి గంధము పసుపు రాయండి కుంకుమ రాయకూడదు గంధము పసుపు రాసేసి ఆ ఒక పోగుల్ని చెట్టు చుట్టూతో మూడుసార్లు వచ్చేలాగా మీరు అవి చేయగలిగాలి అది చేసేసి ఆ చెట్టు పాదులోను మీరు గంధము కుంకుంపు వేసినటువంటి నీరు పన్నీర్ ఏదైతే ఉందో ఆ పన్నీరు నీటిని ఆ పాదిలో గనక మీరు పోయాలి దాంట్లో షుగర్ కూడా వేయాలి ఒక స్పూన్ టూ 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 స్పూన్స్ షుగర్ కూడా అందులో వేసి పాదులో పోసినట్టయితే కనుక పెళ్లి కానటువంటి వారికి పెళ్ళి ఖచ్చితంగా అవుతుంది పెళ్లి అయిన సంగతి వారైతే ఒకసారి మాత్రమే పెళ్లి గురించి నేను చెప్తాను ఒకసారి మొదటిసారిగా పెళ్లి చేసుకునే వారికి ఇంకా అవ్వలేదు లేట్ అవుతుంది అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం ఈ పరిహారం చేయండి పెళ్ళి అవుతుంది మూడు మాసాల లోపే మరొకటి ఈ రాహుకేదు నుంచి ఎక్కువ బాధిస్తూ ఉన్నారు అలానే ఎక్కువ ఆలోచన విధానం ఫాస్ట్గా ఆలోచించుకుంటున్నాను అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు బియ్యము ఒక వెండి కాయిను ఏదైతే ఉందో అవి పంచలోకాలతో ఉన్నటువంటి ఒక తీగ అలానే నల్ల నువ్వులు అలానే తెల్ల ఆవాలు ఇవన్నీ కూడా యాభై యాభై గ్రాములు తీసుకోండి కర్పూరం బిడ్డలు ఒక యాభై గ్రామాలు తీసుకోండి హారతి కర్పూరం అంటారు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి హనుమాన్ మందిరంలో అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటే కనుక అక్కడ మీరు ఆ నవగ్రహాల మీద అభిషేకం చేయండి ఒక మూడు వారాలు హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె గంధము ఇవన్నీ కూడా దానం ఇవ్వండి ఎంతైనా ఇవ్వచ్చు హనుమాన్ మందిరంలో శనివారం కాదు మంగళవారం రోజున దానం ఇవ్వండి వీటి ద్వారా ఆలోచన విధానం మంద బుద్ధి పెళ్లిళ్ళు లేట్ అవ్వటం లాంటివి తగ్గిపోతాయి అలానే మీకు ఆలోచించేటువంటి విధానం కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది పెద్దరికంగా పెద్ద తరహాగా ఆలోచించేసి మరొక నలకరికి కూడా సలహాలు ఇవ్వగలటువంటి పరిస్థితికి ఏర్పడతారు ఈ యొక్క రెమిడీ కూడా మీకోసమే